హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇలా ఎప్పుడు మనం ఇడ్లీనే కాకుండా మనం అప్పాల్లాగా కా అప్పాల్లాగా వేసుకోవచ్చు. అదేవిధంగా మనము దోశ టైప్లో వేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తుంది ఉంటుంది. మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిర్చిని ఒక నాలుగైదు సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, మీ ఇంట్రెస్ట్. ఇది చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇడ్లీ పిండి కా దోశ పిండితో కాకుండా ఇలా ఇడ్లీ పిండితో వేయండి, చాలా వెరైటీగా క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది. ఇడ్లీ పిండి కూడా హెల్త్కి మంచిది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఇలా తిక్కుగా ఉంటుంది కదండి, మనం దోశ బ్యాటరీ టైపులో కొద్దిగా వాటర్ వేసి నేను వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా లూజ్గా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా అండి, ఇట్లా కొద్దిగా వాటర్ వేసాను నేను. ఇలా వేసిన తర్వాత ఇలా మన దోశ బ్యాటరీ టైప్లో కలుపుకొని కొంచెము ఈ ఇడ్లీ పిండికి మాత్రం కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. కానీ దోశ మాత్రం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరు మరీ మరీ కావాలంటారు, మీ పిల్లలైనా ఎవరైనా గెస్ట్లైనా. చాలా వెరైటీ టేస్ట్ ఉంటుందండి. మీరు కావాలంటే దీంట్లో ఎక్కువ కొ ఎక్కువ కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే కూడా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుందండి. అదేవిధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా కాగానే దాన్ని ఇప్పుడు మనం యొక్క ఇడ్లీ పిండి యొక్క బ్యాటర్ని ఇలా దోశ టైప్లో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కొద్దిగా టైం పడుతుందండి, కానీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మనం దోశ పిండితోనే కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి. ఇడ్లీ పిండి అనేది చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా అయిన తర్వాత మనం దానిపైన కొద్దిగా కారం పొడిని చల్లుకోండి, చాలా బాగుంటుంది స్పైసీగా. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కారం పొడిని చల్లుకోండి. స్ప్రింకిల్ లాగా ఇలా చల్లేసుకుంటే సరిపోతుంది. ఇలా చల్లిన తర్వాత మనము ఈ యొక్క దోశ అనేది కొద్దిగా హీట్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా స్లోగా టర్న్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది కొంచెం మధ్యలోకి ఇలా ఇరగకుండా ఉండాలంటే, పర్ఫెక్ట్గా రావాలంటే మనం ముందుగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే టర్న్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి దోశ. మీరు ఇలా ట్రై చేయండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ అంటే కొద్దిగా పిల్లలు అంత ఇష్టంగా తినరు కదండి. ఇలా దోశ పిండితో ఎలా ఉంటుందని నేను ట్రై చేశాను, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టారండి. అదేవిధంగా కొంచెం మనకు ఇలా వేసిన తర్వాత మీరు కావాలంటే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. వెరైటీ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలా చూసారండి, కింద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. దాన్ని ఎలా టర్న్ చేసుకుంటే అబ్బా ఎంత బాగుందండి, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. చాలా చాలా బాగుంటుందండి. క్రిస్పీ క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా ఒక్క దోశ తింటే చాలండి, మన కడుపు నిండిపోతుంది. నేను కొన్ని పచ్చిమిర్చిని కూడా అలా కాల్చుకొని వాటిలో మధ్యలో పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఆ మన దోశ పిండితో చేసిన దానికంటే ఇట్లా ఇడ్లీ పిండితో చేస్తే వెరైటీ టేస్ట్ ఉంటుంది. మనం ఒక్క దోశ తిన్నా కానీ సరిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా దోశ పిండితోని కాకుండా ఇడ్లీ పిండితో దోశ వేసి ఇవ్వండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా ఈ దోశకు ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా వేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే అబ్బా ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన దోశ, ఇడ్లీ దోశ రెడీ. నా ఛానల్లు వాచ్ చేసినందుకు thank you for watching. నా వీడియోలు మీరు ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇడ్లీ పిండి దోశ సూపర్.